జై భీమ్, జై యానాది. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు 31/5/2025న నెల్లూరు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, గిరిజన నిరుపేద యానాదులు పడుతున్న ఆయా మండలాల్లో, జిల్లాలలో స్థితిగతులపై ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జిర్రావారిపాలెం కలిగిరి మండలంలో భూ కబ్జాకి గురైన బాధితులు ఇక్కడే ఉన్నారు. వారు భూ కబ్జా చేసిన వాళ్ళు అంటే నిరుపేద యానాదులకు చెందవలసిన భూములు కబ్జాలు చేయడమే కాకుండా వీరు అడ్డుకునే ప్రయత్నంలో గిరిజన యానాదులపై దాడులు చేయడం, అదేవిధంగా వారిని కులం పేరుతో మాటకు ముందు మాటకు వెనక యానాదులు, మీరు యానాది జాతికి చెందిన వారు, యానాది కులం వారు, యానాదుల వారు, యానాదులకి ఇక్కడ ఉండే ప్లేస్ లేదు, ఇక్కడ ఉండే ఆస్కారం లేదు అని పదే పదే అని కులంతో దూషించడం వల్ల వీళ్ళంతా ఇది మనోభావాలు దెబ్బతిని మాకు కుల సంఘాలకు ఫోన్ చేయడం జరిగింది. ఈ కలిగిరి జిర్రావారిపాలెంలో జరిగిన భూ కబ్జాపై ఈరోజు ఇక్కడ మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.